ఇండస్ట్రీని ఏకం చేస్తూ సో హ్యాట్రిక్ సాధించిన గీతా ఆర్ట్స్ అధినేత మా లయన్ కింగ్ అల్లు అరవింద్ గారికి, సో అలాగే మా సిస్టర్ విజయ గారు. ఎందుకంటే గీతా ఆర్ట్స్లో ఎప్పుడూ కూడా ఒక జనరేషన్ జనరేషన్కి ఒక్కొక్కరిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు ప్రొడ్యూసర్స్గా. ఎందుకంటే నాకు తెలిసి ప్రపంచంలో ఎప్పుడూ కూడా వాళ్ళ పిల్లల్లో వాళ్ళ చుట్టాలను ఇలాగే చేస్తుంటారు. బట్ ఏ రిలేషన్ లేకపోయినా, మనకి ఏ రిలేటివ్ కాకపోయినా, ఏ ఫీలింగు లేకుండా సో మన ఈ వీడికి టాలెంట్ ఉంది అని చెప్పి వాళ్ళ మీద డబ్బు పెట్టి, వాళ్ళ కోసం డబ్బు పెట్టి సినిమా తీసే పర్సన్స్ ఎవరన్నా ఉంటే అది గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ గారు. నాకు తెలిసి దేశంలో, ఇండియాలోనే కాదు వరల్డ్లో కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ రిలేటివ్స్ కాకుండా బయటి వాళ్ళని వాళ్ళ పొజిషన్ ఇచ్చేసి ప్రొడ్యూసర్స్గా ఎంకరేజ్ అయిన సంస్థ అనేది నాకు ఎక్కడైతే తెలియదు. సో అలాంటి అరవింద్ గారు మంచి మనసుకి అన్ని హిట్సే వస్తాయి.